మనం ఎక్కడున్నాం?
చాగల్లు చాగల్లు.
వెరీ గుడ్, చాగల్లు వచ్చాం.
యా,
ఇక్కడ మీకు ఎవరైనా ఉన్నారా?
మా చుట్టాలు ఎక్కడ ఉంటావు?
మీ చుట్టాలు ఇక్కడే ఉంటారు.
యా, మా తాత.
ఎవర్రా? మీ ఏ తాత?
నువ్వేం చేస్తావు?
నేనా? నేను రైటర్ని కదా, నేను ఎక్కువగా పుస్తకాలు అంటే ఇష్టం నాకు.
ఏ కాలు?
పుస్తకాలు.
నాకు ఇష్టమే.
నీకే కాలు?
కాయించాలు కాయించాలు.
ఒరే, దేనికైనా రాత ఉండాలి.
రాత కాదు, గాంధీ తాత.
మరి ఏంటో? డీజే టిల్లు.
యా, నేను డీజే టిల్లు.
Very good.
కరుణిగడు అంటే నిక్కుళ్ళు.
ఏ ఏం లేదు.
ఆడు చెప్పేది అంత అసలు.
ఏ మరి నేనేం చేయలేవు.
ప్రోగ్రాం అయిపోయాక నోరు మూసుకుని వెళ్ళు.
ఏ సరే కానీ ఒక మంచి పాట పాడు.
నువ్వు పాడు.
నేను పాడినా? ఎందుకు పుట్టిందో పుట్టింది.
ఎందుకు పుట్టింది మరి?
నోర్మే పాడినా నన్ను.
సరే పాడు.
ఎందుకు పుట్టిందో పుట్టింది.
ఎక్కడ పుట్టిందిరా?
ఏ నాకేం తెలుసు.
సరే పాడు.
పాడినా? ఎందుకు పుట్టిందో పుట్టింది.
ఎవడ పుట్టింది?
నాకేం తెలుసురా.
సరే వదిలే.
వదిలేనా? కుర్రోళ్ళ కోసం.
యా, గోపాల్ గారి కోసం,
ఎవరి కోసం? గో గోపాల్ ఎవరండి?
వర కోసం,
వరా ఎవర్రా?
దుర్గా ప్రసాద్ కోసం.
ఎవరు వాళ్ళందరూ?
ఇక్కడ లోకల్ వాళ్ళు.
లోక వాళ్ళ కోసం పాడు.
నువ్వు మొదలెట్టు.
నేను మొదలెట్టా. ఇంకేం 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 కావాలి?
క్వార్టర్ మందు కావాలి.
అలా కాదురా, పద్ధతిగా పాడాలిరా.
మళ్ళీ పాడరా. సారీ.
Very good. ఇంకేం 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 కావాలి?
చికెన్ పకోడీ.
అలా కాదు, పద్ధతిగా రా.
మళ్ళీ పాడు.
మళ్ళీ పాడినా? ఇంకేం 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 కావాలి?
రెండు వాటర్ ప్యాకెట్లు, రెండు గ్లాసులు.
ఏంటది ఏంటది?
లైన్ అది సామాగ్రి.
సామాగ్రి కడుకుంటా పద్ధతి నిజంగా కొట్టరు.
ఆడేడు మ్యాజిక్ చేసినోడేడి?
ఆడు ఈడు అనకూడదురా, అన్నాడంటే ఫీల్ అవుతాడు
ఆడేం ఫీల్ అవడా?
నిజంగా. ఆయన పేరు ఏదో ఉంటుంది. ఏం పేరండి ఆయన పేరు?
కాయ కాయ
కాయ. కాయ ఏ కాయరా?
ఒరే కాయమాయా
కాయమా ఏ కాయరా?
సొరకాయ.
ఏ ఇందాక వరకు చక్కగా మ్యాజిక్ చేశాడా?
అవును చేశాడు. వచ్చాడు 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 వచ్చాడు.
ఎవడ్రా? ఒరే కాయా. ఏ కాయ ఒరే కాదు, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు.
నీకు విషయం తెలుసా?
ఏంట్రా?
ఇంకా చిన్నతనం మర్చిపోలేదు.
ఎందుకో?
వాళ్ళ అమ్మ చిన్నప్పుడు సరదాగా జడేసిందంట.
వాళ్ళమ్మ చిన్నప్పుడు అవును సరదాగా జడేసింది.
అప్పటి నుంచి అలాగే ఉంచేసుకున్నాడు.
నోర్మే, అప్పుడు నేను ఉంచుకోలేదు ఆయన.
Hi hi Maya.
hi hi కాయా కాయమాయా.
కాయ మాయ సొరకాయ.
కాయ మనకు తెలియదు ఆయన కదా, జాగ్రత్తగా మాట్లాడు. సతీష్ గారి పేరు
అంటే నా ఊత పదం మాయ అండి, అందరినీ మాయ అని పిలుస్తాను. ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాలో డాడీ అని ఆ ఊరంతా డాడీ అని పిలిచినట్టుగా నేను అందరినీ మాయా కాయ అని పిలుస్తాను. కాయ మాత్రమే, సొరకాయ కాదు.
నాకు తెలిసి నువ్వేమాయో.
ఏం మాయా?
ఇప్పుడు వరకు మ్యాజిక్ చేశాడా?
అవును, మ్యాజిక్ చేశాడు.
పన్నెండు దాటాక అసలు మ్యాజిక్ స్టార్ట్ అవుతురా.
అదే మ్యాజిక్.
అదంతా మ్యాజిక్ మ్యాజిక్.
నోర్మే, మ్యాజిక్ మూమెంట్ మ్యాజిక్ కాదు, పద్ధతిగా మాట్లాడాలి.
నీకు తెలీదురా బాబా.
ఏంటి ఈయన గురించా?
యా,
ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తారు?
కోపం వస్తుంది,
కోపమత్. అవును, కోపమత్ ఏం చేస్తాడు?
క్వార్టర్ చేస్తాడు,
నోర్మే, అలా కాదురా బాబు. మరి ఆనందంగా ఉంటే ఏం చేస్తారండి?
ఆఫ్ వేస్తారండి,
ఏ ఓకే, ఖాళీగా ఉంటే ఏయ్ ఆట ఆడుతున్నాను, నువ్వు డిస్టర్బ్ చేయకు, ఓకే?
పుల్లేసేస్తాడు. ఓ మీరిద్దరు
అవును, మేమిద్దరం మాట్లాడుతున్నాం.
ఈరోజు హైదరాబాద్ లేదా,
అంటే షూట్లు ప్రజెంట్ లేవు.
అందుకని పెట్టారా పెంట.
నోర్మే, పెంట ఏం పెట్టలేదు, మాట్లాడు.
హాయ్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాను మ్యాజిక్?
హాయ్ హాయ్. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు నేను చేస్తున్నాను.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి మ్యాజిక్ చేస్తున్నారు, వెరీ గుడ్. ఏమైందిరా?
బాగా చేస్తే బాగుండు.
ఏ ఆయన బాగా చేస్తున్నాడు, స్టూడెంట్లు కూడా ఉన్నారు కదండి. ఓకే సరే, కానీ ఆయన ఏదైనా అడిగేసే.
చిన్న పాట పాడు మాయా.
నేను నేనుగా లేనే.
ఉన్నా కూడా ఎవరు చెప్పాడు నీకు?
ఏ ఏమైందిరా?
ఆ మెడలో చూడు, ఎడాసిపోయింది వీడికి.
ఆ చూశాను మేడ, నిజంగా చాలా గట్టిగా వేసుకున్నారండి. నిజంగా మంచి బంగారం కూడా బాగుంది.
కాదు అది చైనా కగ్గంలాగా ఉంది.
చైనే మాట్లాడు.
వీడు ఇల్లా లేడు.
అవును, ఈళ్ళ లేడు. చిచి సారీ, మళ్ళీ నేను ఈడ ఏం ఫీల్ అవు ఏం ఫీల్ అవుతున్నారా?
పెద్దగా ఏం అవట్లేదు.
నీ ఫీలింగ్స్ ఉంటే కదరా నీకు.
నోర్మే,
రామ చిలకమ్మ ప్రేమ,
ఏమైందో?
ఇందాక ఫారెన్ తీసుకొచ్చాడు, ఇప్పుడు చిలకలు రామంటున్నాడు.
చిలకల చిలకల సరే మీరు పాడండి సార్.
రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ.
ఏంట్రా
మొన్న పాట పాడాడు రా.
మొన్న పాడాడా పాట?
యా అమ్మా ఇనమ్మా.
అప్పుడే పాట పాడాడు. అమ్మ ఇనమ్మని పాడాడు.
యా
ఓకే, తర్వాత ఏం పాట?
ఆ నాన్న గురించి పాడాడు. నాన్న ఇన్నాన్న పదయ్యా పడుకో నాన్న.
నోర్మే, అలా కాదు, మంచి పాట.
ఓకే, ఊ అంటావా మామ, ఊ అంటావా?
ఏమైందో?
నేను అంటాను.
ఇడు ఊ అంటాడు.
ప్రోగ్రాం అయిపోయి అంటాడు.
ఏ ప్రోగ్రామ్ అయ్యాక దేనికి అంటారా?
అప్పుడు వేరే కార్యక్రమం ఉందంట.
ఏ కార్యక్రమం అండి?
అదే అండి సామాన్ సర్దుకుని ఇంటికి వెళ్ళే కార్యక్రమం.
రామ్మా, ఏం కాదురా. అరే బొమ్మ రా, నా ఇన్స్టాలో పెడితే లక్ష మంది వస్తారు రా. రైట్ రా, తప్పకుండా. ఏం చేయదురా? సరే నువ్వు వెళ్ళిపో, కిందకి వెళ్ళి. రా. అమ్మాయిలు రమ్మంటున్నా, అమ్మాయిలు అన్న వాళ్ళు పైకి రావాలి.
మన దగ్గరకు ఒక అమ్మాయి వచ్చింది, ఒకసారి చూడు.
అయ్యి బాబు,
ఏ అమ్మాయి వచ్చింది, ఒకసారి చూడరా.
అయ్యి బాబు,
ఒరే నీ సిగ్గు చెవడా. ఒరే మా మాట్లాడరా, దగ్గరకు రారా తల్లి,
దగ్గరకు రా, దగ్గరకు రా,
ఇటు రారా, దగ్గరకు రా, దగ్గరకు రా.
దగ్గరకు రా.
ఒరే ఎల్రా తల్లి, భయపెడతారు. అరే రారా,
సరే కానీ హాయ్.
మాట్లాడు.
హాయ్.
అయ్యి బాబోయ్,
ఏమైందిరా?
హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
భానుశ్రీ తేజ.
ఏంట్రా ఏంటో?
ఈ అమ్మాయేనా ఇందాక వచ్చింది కదా, సందు పేరు చెప్తుంది ఏంటి?
అవును, సందు పేరు కాదు అది, ఆ పాప పేరే. ఏం పేరమ్మా?
భానుశ్రీ.
అడ్రస్ మొత్తం వద్దు, పేరు ఒకటి సార్.
నోర్మే, అడ్రస్ అంతా ఏం కాదు, అది పేరే. ఇటారా
దగ్గరికి రా, దగ్గర ఇలా రా బాను, బాను రా, రాను రావాలమ్మా, రా రా రా.
సరే కానీ బాను వాళ్ళు బామ్మర్దా?
ఏం మా మామర్ది ఎక్కడే ఉన్నాడా?
ఎవరో వీళ్ళ తమ్ముడు?
అరే మామర్ది ఎల్రా, ఏంది రా ఓరి బామ్మర్ది?
ఎవర్రా?
మా బామ్మర్ది.
ఈయనేనా?
యా వెనకరారా, సీట్ చూపిస్తున్నాడు నాకు. ఇలా రారా వెనక్క,
ఈ పక్కకు రా. ఎందుకురా?
నువ్వు కనపడవే,
నువ్వు కూడా కనపడ అడ్డం ఉంటే.
నేను కనపడతాను, నువ్వు అసలు కనపడవు.
ఏంటి ఈరోజు షార్ట్ వేసుకొచ్చావా?
షార్ట్ కాదు, నిక్కరే.
ఎందుకు వేసుకొచ్చా నిక్కరే?
నీకు తెలియదు ఆడి గురించి, ఆడికి కొంచెం తిక్కుంది.
కదా, అదేనా డైలాగు?
అది కాదంట, ఆడికో నిక్కరుందా, నిక్కరుకో బొక్క ఉన్నది.
మరి ఏం డైలాగు?
నోర్మే,
అలా కాదయ్యా, పద్ధతిగా మాట్లాడమంటే. వేసుకొచ్చాయండి?
పులుపుంది.
కురుపు ఉందా? దెబ్బ ఉందా? ఆ అబ్బాయికి దెబ్బ తగిలింది, నిక్కరేసుకొచ్చాడు రా.
అందుకు కాదు, దెబ్బ తగిలిందని వేసుకు రాలేదు, గాలి తగులుతుందని వేసుకొచ్చా.
మరి ఎందుకు వేసుకొచ్చావు? గాలి తగులుతుందని, గాలి తగులుతుందని ఎక్కడా కొంచెం పక్కను.
వెనకడా
అరే చిట్టి చిలకమ్మ వచ్చా? ఇంకెవరైనా ఉన్నారు వచ్చేవాళ్ళు? వస్తావమ్మా? సరే కూర్చోండి, నేను మళ్ళీ పిలుస్తా అబ్బాయిల్ని, అబ్బాయిలు పిలుస్తాను, అప్పుడు కూర్చోండి. అరే నువ్వు నీకు చిట్టి నిజంగా ఈ రోజుల్లో ఎవరు నవ్వుతున్నారండి?
ముచ్చు మొక్కలేసి కూర్చుంటున్నారు వెళ్ళాలి.
నోర్మే, అలా మాట్లాడకూడదురా, కొంతమంది నవ్వరు అంతే. సరే కానీ పాపనేది అడుగు.
సరే కానీ రత్న, పెద్ద అయ్యాక ఏమవుతుంది? డాక్టర్ కదా.
అవును.
మరి ఏంటి మరి నేను నచ్చానా?
చెత్తలో ఉన్నావు.
ఏమైందిరా?
కత్తి లేకుండా అంటుంది.
నోర్మే, కత్తి లేకుండా మరి నువ్వేం చెప్తావు?
నువ్వు కూడా గడ్డకూరలాగా ఉన్నావు.
నోర్మే, గడ్డపరలాగా ఉంటాడు. పోలికి ఏదైనా అందంగా ఉండాలి కానీ గడ్డపరలాగా ఉండమేంటి రదవా? అరే నాన్న నువ్వేమన్నారా?
చెత్తలో ఉన్నావు.
అదిగో చెప్పానా, కొత్తగా కొన్నా కత్తిలా ఉన్నాడు.
ఏమంది?
ప్రపంచంలో ఫాస్ట్గా ప్రయాణించేది ఏంటి?
ప్రపంచంలో
నాకు అర్థం కాదు.
ప్రపంచంలో ఫాస్ట్గా ప్రయాణించేది ఏంటి?
వాయిస్ వచ్చేవేంట్రా?
ఆ పాపకు అర్థం అవ్వాలని వాయిస్ మార్చాను.
ఎగస్ట్రాలు చేయకే
సరే ఎక్స్ట్రా చేయను.
దవడ అయిపోదు.
ఓ ఓకే, నేను ఎక్స్ట్రా చేయను, మాట్లాడు. Rocket.
Wrong answer. Train కాదు, రాంగ్ ఆన్సర్. ఏరోప్లేన్ కాదు, రాంగ్ ఆన్సర్.
సరే నువ్వు చెప్పరా.
హెలికాప్టర్ కాదు. నువ్వు చెప్పలేకపోతున్నావురా.
ఏంట్రా? అదే ఆడు చెప్పేశాడు, చిరతపులకుడు కాదు. మరి ఏం నువ్వు చెప్పరా.
నా మనసురా.
ఇప్పుడు ఎక్కడున్నది?
రత్నాకి ఇచ్చే సంవత్సరం అయింది.
నోర్మే. సరే రా, సరే కానీ నువ్వు బాగా చదువుతావు నాన్న?
యా
చదువుతాను.
Very good. మీ డాడీ కొడతారు, మీ మమ్మీ కొడతా నిన్ను?
ఎక్కువగా అయితే మా మమ్మీ.
మీ మమ్మీ కొడుతుందా?
నన్ను అయితే మా డాడీ కొట్టరు కానీ అల్లరి చేసినప్పుడు మాత్రం
నిన్నైతే కొట్టరు కానీ అల్లరి చేస్తే ఏం చేస్తారు?
పెళ్లి చేస్తారు.
దేంతో పెళ్లి చేస్తారా?
బెల్ట్తో రా.
బెల్ట్తో పెళ్లి చేస్తారు మీ నాన్న.
యా నీకు విషయం చెప్పనా?
ఏంట్రా?
మా నాన్న చాలా అమాయకుడు.
అవునా?
ఎందుకంటే
ఎందుకంటే
ఎప్పుడైనా అల్లరి చేశాననుకో, పోనీ ఎప్పుడైనా ఏదైనా కష్టం వచ్చిందనుకో, మా అమ్మ అయితే ఏడిచేది కానీ యా నాకు జ్వరం వచ్చినప్పుడు.
కష్టం వస్తే మీ అమ్మ ఏడుస్తుంది. ఎప్పుడు ఏడుస్తుంది మీ అమ్మ? జ్వరం వచ్చినప్పుడు మీ అమ్మ ఏడుస్తుందా?
యా తొందరగా జ్వరం తగ్గిపోవాలని కోరుకుంటారు, అందుకే ఉపవాసం చేస్తారు.
ఎందుకురా? మరి మీ నాన్న అయితే మరి ఎక్కడ ఏడుస్తాడు?
మా నాన్న ఏడవడం. ఎప్పుడో చీకట్లోకి వెళ్ళి ఆ కష్టం అంతా గుర్తు చేసుకుని ఏడిచేసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు ఏ మనకి.
నిజంగానా?
యా
మరి ఏం చెప్తావు?
నా హీరో ఎవరనుకున్నావు?
నీ హీరో ఎవరు?
మా నాన్నే.
Very good. ఒకసారి నాన్నలందరికీ గట్టిగా చప్పట్లు కొట్టాలండి ప్లీజ్.
మనం అనుకుంటాం ఈ సినిమా హీరోలు కానీ, కానీ వాళ్ళు కదా రియల్ హీరోస్ అమ్మ నాన్న. నిజంగా మన జ్వరం వస్తే చాలామంది అమ్మలు నా బిడ్డకు జ్వరం తగ్గిపోవాలని ఏడుస్తారు. నిజంగా ఒకసారి అమ్మ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలన్న ఒకసారి ప్లీజ్. సూపర్. ఇప్పుడైతే Patas, Express Raja, Jabardasth, Sridevi drama company, Dhee thirteen, fourteen, fifteen, sixteen చాలా టీవీ షోలకు రైటర్గా వర్క్ చేస్తుంటాను. మీకు ఎవరికైనా నా ప్రొఫైల్ చూడాలనిపిస్తే యూట్యూబ్లో డి నాని ప్రొఫైల్ వీడియో అని కొడితే నా ప్రొఫైల్ వీడియో వస్తుంది. అన్ని టీవీ షోలు కలిపి ఉన్న వీడియో. లేదు ఎలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే యూట్యూబ్లో it's Nani world YouTube కానీ ఇన్స్టాగ్రామ్ కానీ it's Nani world అని కొడితే చాలా వీడియోలు ఉంటాయి. ఒక లక్ష మంది ఫాలోవర్స్ ఉంటారు అక్కడ ఇక్కడ. చక్కగా మీరు అందరూ అందులో కూడా ఈ వీడియో కొంచెం పెడతాను, అక్కడ కూడా చూడొచ్చు.